అవని సత్య జీపీఎస్ ట్రాక్ ప్రకారం ఫారెస్ట్లోకి వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే అవనికి షూ మార్క్స్ కనిపిస్తూ ఉంటాయి. సత్య ఇటువైపు చూడు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఇవి పోలీస్ షూ మార్క్స్ అవని, ఖచ్చితంగా ఎస్ఐ ఈ వైపే వచ్చాడు అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. పదవని వెళ్దాం అని చెప్పి సత్య అవని ఇద్దరూ కలిసి షూ మార్క్ ఉన్న రూట్లోనే వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు వికాస్ బాగా డ్రింక్ చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో ఎస్ఐ వికాస్ ఉన్న రూమ్ దగ్గరికి వెళ్ళి వికాస్ డోర్ ఓపెన్ చేయి అని చెప్పి అంటూ ఉంటాడు. ఎవరు అని వికాస్ అడుగుతూ ఉంటాడు. ఎస్ఐ ప్రతాప్ని అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక వికాస్ టెన్షన్ పడుతూ డోర్ ఓపెన్ చేస్తాడు. వికాస్, కాస్త మాట్లాడాలని వచ్చాను, ఇక్కడ ఉండటం కరెక్ట్ కాదు. లాయర్ సత్య అవని ఇద్దరూ కలిసి గురించి బయట పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. వేరే ప్లేస్కి షిఫ్ట్ చేస్తాను త్వర అని ఎస్ఐ వికాస్ని వెంట పెట్టుకుని వెళ్తూ ఉంటాడు. కాస్త దూరం వెళ్ళిన తర్వాత ఎస్ఐ ఆగిపోతాడు. ఏంటి సార్ ఆగిపోయారు, రండి అని వికాస్ అంటూ ఉంటాడు. శాశ్వతంగా బయట ప్రపంచంలోకి రాకుండా ఉండాలంటే ఎన్కౌంటర్ చేయాలి అని చెప్పి ఎస్ఐ వికాస్కి గన్ గురిపెడతాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.